హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే చూడండి, 5 డేస్ నుంచి వర్క్ అయితే ఆగిపోయింది. ఇంకా నేను ఇది వచ్చేసి మండే రోజు అండి. మండే రోజు కూడా నాకు ఇంట్లోనే వర్క్ ఉండి ఇంకా ఈవినింగ్ టైంలో ఒక 10 నిమిషాలు వచ్చానమాట. ఎందుకంటే నేను లేకపోయినా చాలా బ్లౌజెస్ వచ్చాయి. ఇంకెవరు ఇచ్చారు, ఏంటి, ఎప్పుడు స్టిచ్ చేసి ఇవ్వాలి, ఇవన్నీ సంక్రాంతికి ఇచ్చే బ్లౌజెస్ అండి. ఇంకా చూస్తున్నాను అనమాట, లైనింగ్స్ ఉన్నాయా లేదా అని. చూడండి, నేను లేకపోయినా నెంబర్ రాసి పేరు రాసి మరీ వెళ్ళారనమాట. ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేస్తుందని చెప్పేసి ఇలా వస్తారండి. మనం పర్ఫెక్ట్గా కుట్టాలి, పర్ఫెక్ట్గా కట్ చేయాలనేది నేను మీకు అది చెప్పేది. మనం కరెక్ట్గా కుడితే మన దగ్గరికి వర్క్ అనేది ఎప్పుడూ ఉంటుంది. 364 రోజులు వర్క్ చేయొచ్చు. టైలరింగ్ నేర్చుకోవడం వల్ల చాలా లాభాలు ఉంటాయండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు ఇది మంచి ప్లస్ పాయింట్ అనమాట. బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు. మీరు పెద్ద పెద్ద ఫ్యాషన్ డిజైనర్ చేయాల్సిన పని లేదు. మామూలు బ్లౌజ్ కటింగ్ ఒకటి నేర్చుకొని చిన్న చిన్న ఫ్రాక్స్ ఇలాంటివి స్టిచ్ చేస్తుంటే అదే మీకు అన్నీ నేర్పిస్తుందండి. ఏదైనా చూడకముందు దూరం నుంచి చూస్తే చాలా భారంగా అనిపిస్తుంది అనమాట. వచ్చి దాన్ని చేస్తేనే దానిది ఏందనేది తెలుస్తుంది అనమాట. రాకముందు అన్నీ కష్టంగానే ఉంటాయి, వచ్చిన తర్వాత ఇంతేనా అనిపిస్తుంది. అలా నేర్చుకోవాలండి ఖచ్చితంగా. మీ బ్లౌజ్ మన బ్లౌజ్ మనం ఇప్పుడు నేనున్నాను, నా బ్లౌజ్ నేను స్టిచ్ చేసుకుంటే చాలా అన్నట్టుగా నేర్చుకున్నాను. కానీ ఈరోజు ఇంతమందికి స్టిచ్ చేస్తున్నాను, నా వల్ల ఒకరిద్దరికి ఉపాధి అనమాట. అలా ఉండాలి, మనకి లాభం ఉండాలి, మనతో పాటు ఇంకొకరు లాభపడాలి, ఇంకొకరికి ఒక పని అనేది చూపించినట్టుగా ఉండాలన్నమాట. నేనైతే ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను లేకపోయినా ఇన్ని బ్లౌజెస్ వచ్చేసాయి. ఇంకా మనకు ఖాళీ లేదనమాట, మళ్ళీ ఫుల్ బిజీ. ఈ 5 డేస్ గ్యాప్ మొత్తం కవర్ చేసేయాలన్నమాట. 5 డేస్ కుట్టింది మొత్తం ఈ పండగ లోపల ఇవన్నీ, ఇవి నిన్న మొన్న వచ్చినవన్నీ స్టిచ్ చేసి ఇవ్వాలి. మళ్ళీ పాత ఉన్నాయి కదా ముందు తీసుకున్నవన్నీ స్టిచ్ చేసి ఇవ్వాలి. ఇంకా చూసుకుంటున్నాను. అందుకే ఖచ్చితంగా టైలరింగ్ నేర్చుకోండి మీరు. ఒక బ్లౌజ్ ఒక మిషన్ తీసుకొని, ఇప్పుడు ప్రతి ఇంట్లో మిషన్ అనేది అవసరం అండి ఆల్ట్రేషన్స్కి. ఇప్పుడు ఎక్కడికైనా ఆల్ట్రేషన్ చేయించుకుందామని ఒక బ్లౌజ్ కానీ ఏదైనా ఒక డ్రెస్ కానీ పట్టుకొని వెళ్తే ఏరియాని బట్టి తీసుకుంటారు. 50 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారండి. అదంతా ఏమీ ఉండదు కదా. అదే మన ఇంట్లో మిషన్ ఉందనుకోండి, చిన్న మిషన్ తీసుకున్నాం అనుకోండి, ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్ ఒకటి నేర్చుకున్నా కూడా మీరు మీ బ్లౌజ్ మీరు స్టిచ్ చేసుకుంటే తర్వాత తర్వాత మీరే కుడతారండి, పక్క వాళ్ళవి తీసుకొని మీరే ఎదుగుతారనమాట. కొంచెం మీ మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. మీరు కొంచెం స్పీడ్గా నేర్చుకోగలుగుతాం అనుకుంటే నేర్చుకుంటే మాత్రం చాలా లాభాలు ఉంటాయి టైలరింగ్ నేర్చుకోవడం వల్ల. ఇంకొకసారి ఆల్టరేషన్స్ కూడా వేయించుకుందాం బయట అంటే కూడా వెయ్యరండి. ఎందుకంటే నేనే దానికి నిదర్శనం. ఒక్కొక్కసారి చాలామంది ప్లీజ్ ప్లీజ్ అని బతిలాడుతూ ఉంటారు వచ్చి, కానీ వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు తీసుకోమన్నమాట. ఎందుకంటే మనకు ఈ వర్క్ ఇంపార్టెన్స్ కదా, అందుకని చెప్పేసి తీసుకోము, వద్దని చెప్పేస్తాము ఏమైనా అనుకోనని చెప్పేసి.
అటువంటప్పుడు చూస్తున్నారు కదా, మనకు పనొచ్చి ఉంటే మన పని మనం చేసుకోవచ్చు అనమాట. ఏవైనా ఇంట్లో ఇప్పుడు చినిగిపోతుంటాయి క్లాతులు, అలాంటివి కుట్టుకోవచ్చు, బ్లౌజులు కుట్టుకోవచ్చు, చిన్న చిన్న ఫ్రాక్స్, లంగాలు, మన పిల్లలు ఉంటే మన పిల్లల మీద ప్రయోగం చేసైనా నేర్చుకోవచ్చండి. నేర్చుకుంటే చాలా లాభాలు ఉంటాయన్నమాట. రెండు రకాలుగా లాభాలు. మనకు వర్క్ వచ్చుంటే మన మీద మనకు ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అదే ఇంకొకరికి స్టిచ్ చేసి ఇస్తే దాని ద్వారా ఎంతో కొంత అమౌంట్ అనేది వస్తుంది కదా. కాబట్టి ఒక వర్క్ అనేది వచ్చుంటే మనకు ఒక ధైర్యం, మనం బ్రతకగలము ఈ సమాజంలో అని చెప్పేసి చాలా ధైర్యంగా ఉంటుందన్నమాట. నేనైతే ఇప్పుడు చాలా కాన్ఫిడెన్స్ అనేది పెరిగిపోయింది నాకు. అంటే ఇప్పుడనే కాదు, నేను ఇంతకుముందు చేసిన మిస్టేక్ ఏంటంటే నేను ఎక్కువగా పబ్లిక్వి తీసుకునేదాన్ని కాదు. కంటిన్యూగా నా దగ్గరకు ఒక 15 మెంబర్స్ వచ్చేవారు. వాళ్ళు మాత్రమే స్టిచ్ చేస్తూ ఎవరైనా కొత్త వాళ్ళు అడిగితే నేను కుట్టట్లేదని చెప్పేదాన్ని. ఇప్పుడు అలా కాదు, ఎవరు వచ్చినా తీసుకుంటాను, ఎవరు వచ్చి ఒక్క బ్లౌజ్ ఇచ్చినా తీసుకుంటాను, తెలిసినా తెలియకపోయినా తీసుకుంటాను. వాళ్ళని కస్టమర్స్ని అబ్జర్వేషన్లో ఉంచుతానన్నమాట. ఎలాంటి వాళ్ళు డబ్బులు కరెక్ట్గా ఇస్తారా, తప్పుగా మాట్లాడతారా ఏంటి అన్నీ చూసుకుంటానన్నమాట. ఎక్కువ విసిగించే వాళ్ళు ఉంటే తీసుకోను. కానీ నా దగ్గరకు వచ్చేవాళ్ళు స్టార్టింగ్లో విసిగించిన తర్వాత నాకు అనుగుణంగా మారిపోతారండి. ఎందుకంటే వాళ్ళకి స్టిచ్చింగ్ నచ్చుతుంది. వీలైతే నా దగ్గరికి ఒక కస్టమర్ వస్తుంది, ఒకరే కాదండి ముగ్గురు ఉన్నారు అలాంటి వాళ్ళు. స్టార్టింగ్లో చిన్న ఇష్యూ చేసినట్టుగా చేసినా ఇప్పుడు మాత్రం నన్ను వదిలిపెట్టరండి, ఎన్ని రోజులైనా పర్వాలేదు నువ్వే కుట్టు నువ్వే కుట్టాలని చెప్పేసి పెట్టేసి వెళ్తారనమాట. అలాంటి వాళ్ళు ఉన్నారు. వీలైతే వాళ్ళతో ఒకసారి మాట్లాడిస్తాను, వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇలా అయితే కస్టమర్స్ని పెంచుకుంటూ వెళ్ళాలి కానీ తగ్గించుకుంటూ వెళ్ళకూడదు అనమాట. ఇంకా మనం నేర్చుకుంటే చాలా లాభమే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నేర్చుకోండి. నేర్చుకోవాలనుకునే వాళ్ళు నేర్చుకోండి. మీ బ్లౌజ్ మీరు స్టిచ్చింగ్ అయితే చేసుకోండి ఫస్ట్. తర్వాత తర్వాత ఫ్యూచర్లో మీరే ఒక నలుగురికి కుట్టిస్తారు. ఇంకొక చెప్పలేం, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకో నలుగురికి ఉపాధి కూడా కల్పించవచ్చు. అలా ఉంటుంది టైలరింగ్ అంటే. నేర్చుకోవడం వల్ల ఎలాంటి నష్టం ఉండదండి. పెట్టుబడి లేని లాభం అనమాట. అంటే మన శ్రమే పెట్టుబడి కాబట్టి శ్రమ ఎక్కడైనా శ్రమ పడితేనే డబ్బులు, ఒక రూపాయి వస్తుందంటే ఎంతో కొంత శ్రమ పడితేనే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నేర్చుకొని బాగుపడతారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలు మళ్ళీ వస్తాయి.